నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
నమస్కారం. దేవాదాయ శాఖ ఎఫ్ఏసి కమిషనర్ రామచంద్రుడు మరో వివాదాస్పద నిర్ణయం తీసుకున్నారు. దేవాదాయ శాఖను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ దేవాదాయ శాఖ అధీనంలో పనిచేస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ యొక్క హక్కులను హరిస్తూ ఒక తీవ్రమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే, ప్రధానంగా దేవాదాయ శాఖలో ఉన్నటువంటి అన్ని ఆస్తులు, దేవాదాయ శాఖకు సంబంధించి ఆ దేవుళ్ళకి వచ్చేటటువంటి డొనేషన్లు, సేవా కార్యక్రమాలు, ఇతర సేవలు అన్నీ కూడా కేవలం ఒక కేవీబీ కరూర్ వైశ్య బ్యాంక్, ఈ బ్యాంకుకు మాత్రమే చెల్లింపులు జరిగే విధంగా ఆ బ్యాంకు ఇచ్చేటటువంటి సేవలను మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలి అంటూ ఒక వివాదాస్పదమైనటువంటి ఉత్తర్వులు జారీ చేశారు మన రామచంద్రుడు. దీని ప్రకారం ఏంటంటే, దాదాపు 100 దేవాలయాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న డీసీ క్యాడర్ టెంపుల్స్లో 100 టెంపుల్స్లో కిర్లోస్కర్ అనేటటువంటి ఒక ఐటమ్ని ఆ బ్యాంకు వారు అక్కడ ఏర్పాటు చేస్తారు. ఆ బ్యాంకు వారు ఏర్పాటు చేసినటువంటి ఆ ఇన్స్ట్రుమెంట్ ద్వారా అక్కడ ఏ సేవ కావాలి, ఎటువంటి కార్యక్రమాలు కావాలి, ఎటువంటి డొనేషన్లు కావాలి అనేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కరూర్ వైశ్య బ్యాంకు నుంచి మాత్రమే లావాదేవీలు చేసుకునేటటువంటి అవకాశాన్ని ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు రామచంద్రుడు. అయితే ఏం జరిగిందంటే, ఇక్కడ సెక్షన్ 29 ప్రకారం దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి దేవుళ్లకు సంబంధించినటువంటి స్థిర చరాస్తులు ఏవైతే ఉన్నాయో ఈ ఆస్తులన్నిటి కూడా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్, టెంపుల్ యొక్క ఈఓలు ఉన్నారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ ఉన్నారు, వారి యొక్క పూర్తి స్థాయి విచక్షణాధికారానికే వాటిని వదిలేయడం జరిగింది ఎండోమెంట్ చట్టం. ఈ చట్టం చెప్పిన దాని ప్రకారం ఒక టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ పరిధిలో ఉన్నటువంటి టెంపుల్స్ పరిధిలో ఉన్నటువంటి బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంక్స్లో వారికి అనుకూలమైనటువంటి బ్యాంకు, అదే కాకుండా ఒక టెంపుల్ యొక్క ఆదాయం ఉంటే కనుక 2-3 బ్యాంకుల్లో కూడా డిపాజిట్ చేయటం అనేది సర్వసాధారణం జరుగుతున్న పరిస్థితి ఎప్పటి నుంచో వస్తున్నది. కానీ తాజాగా దేవాదాయ ఎఫ్ఏసి కమిషనర్ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం అక్కడ ఆ టెంపుల్ పరిధిలో కేవీబీ బ్యాంక్ అనేది ఉండదు.
సహజంగా ఉన్నా కూడా ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కనీసం. అంటే ఇక భవిష్యత్తులో దీని ప్రకారం కనుక రామచంద్రుడు గారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం కనుక గమనించినట్లయితే ఈ టెంపుల్ ఈవో ఖచ్చితంగా ఒకవేళ ఆ బ్యాంక్ నుంచి డబ్బులు డ్రా చేయాలనుకో, ఈయన మళ్ళీ వెళ్ళిపోయి ఆ 30 కిలోమీటర్లు వెళ్ళిపోయి ఆ 30 కిలోమీటర్లు వెళ్ళిపోయిన తర్వాత ఆ బ్యాంక్ నుంచి డ్రా చేసి ఆ డ్రా చేసిన డబ్బులు ఆ 30 కిలోమీటర్ల నుంచి తీసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ టెంపుల్కి తీసుకురావాల్సిన పరిస్థితి వస్తుంది. సెక్షన్ 290 ప్రకారం అయితే క్యాష్ are check ఏది అయినా కూడా ఇవ్వటానికి ఎండోమెంట్కు పవర్స్ ఉన్నాయి, ఆ టెంపుల్ ఈవోకు కూడా పవర్స్ ఉన్నాయి. కాబట్టి దాని ప్రకారం కొన్ని సందర్భాల్లో క్యాష్ చెక్ ఇవ్వచ్చు, కొన్ని సందర్భాల్లో చెక్ కూడా ఇవ్వచ్చు, డ్రా చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. దీని ప్రకారం కనుక గమనించినట్లయితే ఇక్కడ ఈ టెంపుల్కి సంబంధించి ఈ 30 టెంపుల్స్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 100 టెంపుల్స్, కీలకమైనటువంటి 100 టెంపుల్స్లో అక్కడ డొనేషన్ చేసిన, ఆ టెంపుల్కి డొనేషన్ చేసిన, లేకపోతే ఒక విరాళం ఇచ్చినా, లేకపోతే ఒక సేవా కార్యక్రమం తీసుకున్నా, లేకపోతే అన్నదానానికి డొనేషన్ చేసుకున్నా కూడా ఈ డబ్బులన్నీ కూడా కేవీబీ బ్యాంకులో మాత్రమే ఆ బ్యాంకు యొక్క ట్రాన్సాక్షన్ ద్వారానే ఆ టెంపుల్కి వెళ్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ సింహాచలం టెంపుల్ ఉందనుకోండి, సింహాచలం టెంపుల్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ డొనేట్ చేశాడు అనుకోండి, ఈ డబ్బులన్నీ కూడా సింహాచలం టెంపుల్కి వెళ్తాయి. ఇప్పుడు ఆ టెంపుల్ నుంచి డబ్బులు డ్రా చేయాలంటే ఈవో వెళ్ళి మళ్ళీ కరూరు వైశ్య బ్యాంక్కి వెళ్ళి అక్కడి నుంచి డ్రా చేయాల్సి వస్తుంది ఫిజికల్గా అయితే. అయితే వీళ్ళు చెప్తున్నటువంటి, రామచంద్రుడు చెప్తున్నటువంటి కొత్త వర్షన్ ఏంటంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కిర్లోస్కర్ ఇచ్చారు. ఇదేంటి, ఏ బ్యాంక్ అయినా ఇస్తారు. కొన్ని నేషనల్ బ్యాంకులు అయితే కూడా కొన్ని టెంపుల్స్లో ప్రత్యేకమైనటువంటి బ్రాంచులు కూడా పెట్టారు, ఎస్బీఐ లాంటి వాళ్ళు, అది నేషనల్ బ్యాంకు. ఓకే, అదేవిధంగా కిర్లోస్కర్ ఇచ్చారు, అందుకని ఇచ్చారు. మళ్ళీ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, బ్యాంకులో ఏ బ్యాంకులో వేసినా కూడా డబ్బులు ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, అందులో డౌటే లేదు. ఆ టెంపుల్ పేరు మీద వేస్తారు కాబట్టి ట్రాన్స్పరెన్సీనే ఉంటుంది, అందులో ఎటువంటి సందర్భం ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఈయన ఇచ్చినటువంటి ఇంకో టాపిక్ ఏంటంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో ఆ సాఫ్ట్వేర్ మొత్తం మళ్ళీ మనమే ఇవ్వాలట, ఎండోమెంట్ శాఖ నుంచి పూర్తిగా ఇవ్వాలట, వీళ్ళే ఆ సాఫ్ట్వేర్ మొత్తం వీళ్ళే సప్లై చేస్తారట. ఇది ఒకటి. ఇటువంటి సాఫ్ట్వేర్ ఇచ్చే సందర్భంలో కావచ్చు, మిగతా మిస్యూజ్ అయితే దానికి బాధ్యులు ఎవరు? గతంలోనే కూడా కేవీబీ బ్యాంక్ మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. గతంలోనే కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల బోర్డు తిప్పేశారు, దివాళా తీశారు అంటూ కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు ఒక బ్యాంక్ మీద ఉన్నాయి.
ఆ బ్యాంకుకే మళ్ళీ రామచంద్రుడు తీసుకొచ్చి ఇంత ఇంపార్టెంట్ అయినటువంటి హిందువుల భక్తులకు సంబంధించినటువంటి వివరాలు, గోప్యంగా ఉండాల్సినటువంటి వివరాలు అంత బహిరంగం అయ్యే విధంగా ఒక ప్రైవేట్ బ్యాంకుకి ఇవ్వటం అనేది సరైనది కాదు అంటున్నారు. అంటే ప్రైవేట్ బ్యాంకుకి ఇస్తే అవి బహిరంగం అవుతాయా అంటే అవుతాయి. నేషనల్ బ్యాంకులో ఉన్న వాళ్ళైతే కనుక పలానా బ్యాంక్ ఒక వ్యక్తి యొక్క వివరాలు కానీ లేకపోతే ఒక డొనేటర్కి సంబంధించినటువంటి సమాచారం కానీ సహజంగా గోప్యంగా ఉంచుతారు. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రైవేట్ బ్యాంకులు కనుక చూపించినట్టయితే ఒకటి రెండు నేషనల్ బ్యాంక్, ఒకటి రెండు ప్రైవేట్ లీడ్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ బ్యాంకులు, ఆ బ్యాంకులు కనుక మనం గమనించినట్లయితే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఒక జిఎస్టీ కనుక నెంబరు నేను తీసుకున్నాను అనుకోండి, కమర్షియల్ జిఎస్టీ నెంబరు, ఈ దీనికి సంబంధించి వెంటనే ఆయా బ్యాంకులలో ఆ రెండు బ్యాంకులలో వచ్చేసి గబాలు వచ్చేసి సార్ మీరు జిఎస్టీ తీసుకున్నారు, మా దాంట్లో కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయండి, మా దాంట్లో నేను జిఎస్టీ తీసుకున్నట్టు ఆ జిఎస్టీ కాపీ కూడా నా దగ్గరికి రాదు, రాకముందే ఆ బ్యాంకులలో వచ్చేస్తారు. అంటే ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే అక్కడ ట్రాన్స్పరెన్సీ ఎంత ఉంది, గోప్యత ఎంత ఉంది అనేది చెప్పడానికే నేను చెప్తున్నాను. మీరు కూడా గమనించవచ్చు, ప్రైవేట్ బ్యాంకుల వాళ్ళు మనకి ఏదైనా బెనిఫిట్ వచ్చిందంటే వెంటనే వాళ్ళు వచ్చేసి సార్ మీరు ఇది తీసుకోండి, మీరు ఇది తీసుకోండి, మీరు ఇది తీసుకోండి అని చెప్పేస్తుంటారు. అంతా ఆ విధంగా సమాచారం బయటకు పోతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ నేషనలైజ్డ్ బ్యాంకులు ఉన్నాయి, లేకపోతే ఆంధ్రా బ్యాంక్ ఉంది, ఏది లీడ్ బ్యాంక్ మనకి, యూనియన్ బ్యాంక్ ఉంది, అదేవిధంగా ఎస్బీఐ బ్యాంక్ ఉంది, లేకపోతే కార్పొరేషన్ బ్యాంకుల్లో ఉన్నాయి, లేకపోతేనేమో సప్తగిరి బ్యాంకులు ఉంది, లేకపోతేనేమో ఆప్కాబ్ బ్యాంక్ ఉంది. ఇట్లాంటి ప్రభుత్వ రంగ బ్యాంకులు ఉన్నాయి, ప్రభుత్వ రంగ ఆధ్వర్యంలో నడిచేటటువంటి లీడ్ బ్యాంకులు ఉన్నాయి, నేషనలైజ్డ్ బ్యాంకులు ఉన్నాయి. ఇన్ని బ్యాంకులు ఉన్నప్పటికి కూడా గతంలోనే దివాళా తీసినట్టు ఆరోపణలు ఉన్నటువంటి ఆ బ్యాంకుకే ఈ రామచంద్రుడు ఉన్న దేవాదాయ శాఖలో ఉన్నటువంటి అన్ని కీలకమైనటువంటి అన్నీ కూడా డొనేషన్స్ కదా కీలకం అంటే దేవాదాయ శాఖకి, వాటికి సంబంధించినట్టు పూర్తి సమాచారం వాళ్ళకి అందజేసేశారు ఇండైరెక్ట్గా అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు ఒకవేళ నువ్వు ప్రైవేట్ బ్యాంకులకే ఇవ్వాలనుకుంటేనో లేకపోతే ఇంకోటే చేయాలనుకుంటే నువ్వు అందరినీ ఎందుకు పిలవలేదు? అన్ని బ్యాంకుల్ని పిలవచ్చు కదా. అన్ని బ్యాంకుల్ని పిలిచి మేము ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటాం, మీరందరూ కూడా కిలోస్కరిస్తారా, అదేవిధంగా మీరు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారా అని అడగవచ్చు కదా. మరి ఒకవేళ దానికి వస్తే ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి బ్యాంకుకు అన్ని ట్రాన్సాక్షన్స్ ఇవ్వాలని చెప్పి ఈ సదరు అధికారి ఆర్డర్ చేశారు. మరి ఆయన ఆ బ్యాంకు వారు ప్రత్యేకంగా ఎస్బీ అకౌంట్స్కి కానీ లేకపోతే ఈ డిపాజిట్స్కి సంబంధించి కానీ ఏమైనా అదనంగా ప్రజెంట్ ఉన్నటువంటి బ్యాంకుల కంటే అదనంగా వడ్డీ ఏమైనా ఇస్తున్నారా?
లేకపోతే అదనపు ఫెసిలిటీస్ ఏమన్నా ఆ దేవాదాయ శాఖకి వాళ్ళు ఇస్తున్నారా? ఏమీ ఇవ్వట్లేదు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తున్నారు, లేకపోతే నేను సర్వీస్ చేస్తున్నారు అని అంటున్నారు. ఇది పిచ్చి మాట. సర్వీస్ చేయటం అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వటం అనేది ఆ బ్యాంక్స్, ఎస్బీ బ్యాంకులు, ఎస్బీఐ అకౌంట్స్ మనం ఆ దాంట్లో పెట్టుకుంటే కనుక ఏ బ్యాంక్ అయినా కూడా ఫ్రీగా ఇస్తుంది. అన్ని నేషనల్ బ్యాంకులు ఇంకా ఎక్కువ ఫెసిలిటీస్ ఇస్తుంది. మరి ఈ పర్టికులర్ ఈ బ్యాంకుకు అసలు బ్రాంచ్లే లేవు. బ్రాంచ్లే కొన్ని మారుమూల ప్రాంతాల్లో టెంపుల్స్ ఉంటే కనుక, లేకపోతే కొన్ని ఏరియాల్లో కనుక అసలు ఆ బ్యాంక్ ఎక్కడుందో కూడా ఎత్తుక్కునే పరిస్థితి ఉంటుంది. బ్యాంకులే లేవు. ఇటువంటి వివాదాస్పద నిర్ణయం తీసుకున్నారు రామచంద్రుడు. దీని మీదే హిందూ భక్తులందరూ కూడా మండిపడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఆయా బ్యాంకులకి ఈ కమిషనర్కు ఉన్నటువంటి ఇతర సంబంధాలు లేకపోతే ఇతర లావాదేవీల మూలంగానే ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అనేది అన్ని నోట్ల వినపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రధానంగా కనుక గమనించినట్లయితే ఈ రామచంద్రుడు గతంలోనే అనేక వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారనటంలో సందేహం లేదు. అసలు ఎక్కడా లేని విధంగా 1036 ఎకరాలు కృష్ణా జిల్లాలో వినుగడపలో 1036 ఎకరాలకు ఎన్ఓసి ఇచ్చేసినటువంటి గొప్ప గనుడు ఎవరైతే ఉన్నారంటే మన రామచంద్రుడే అని చెప్పాలి. ఈ రామచంద్రుడు తీసుకున్నటువంటి వివాదాస్పద పిచ్చి నిర్ణయాన్ని గౌరవ న్యాయస్థానం అభయాన్స్లో పెట్టేసి 1036 ఎకరాలు ఇవ్వటానికి కుదరదు, తాత్కాలికంగా దాన్ని మొత్తాన్ని అభయహన్స్లో పెట్టేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. గతంలో ఒక ఎకరమో 2 ఎకరాలు లేదా 3 ఎకరాలకు ఎన్ఓసి ఇవ్వాలంటేనే చాలా కష్టాతి కష్టం అయ్యేది. అట్లాంటిది 1036 ఎకరాలు ఊరు పేరు లేనటువంటి ఒక 6గురికి సంబంధించినటువంటి రైతులకో లేకపోతే ఇంకో వాళ్ళకో మొత్తం ఇచ్చేసినటువంటి పరిస్థితి, ధారాదత్తం చేసేటటువంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి ఫైల్స్ అన్నీ కూడా చకచక నడిపేశారు. దాంట్లో గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయిపోయింది. గవర్నమెంట్ పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్తోనే మేము ఈ నిర్ణయం తీసుకున్నాం అంటూ కూడా ఆయన గవర్నమెంట్ కూడా ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్ చేసేసినటువంటి పరిస్థితి, గవర్నమెంట్ కూడా చెడ్డ పేరు తెచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. గౌరవ న్యాయస్థానం దానికి సంబంధించి అవేర్నెస్లో పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇవే కాదు, అనేక రకాలైనటువంటి తుగ్లక్ నిర్ణయాలు అంటారు. అటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి గనుడు ఎవరైతే ఉన్నారో ఈ రామచంద్రుడే. ఈ రామచంద్రుడే గతంలోనే అనేకమైనటువంటి వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారు. ఆయన మీద ఇవాళకి కూడా సింహాచలం భూములకి సంబంధించినటువంటి కుంభకోణాలు చేశారు. ఈయన్ని సరెండర్ చేయండి అంటూ కూడా 3 మెన్ కమిటీ, దేవాదాయ శాఖలో ఉన్నటువంటి ముగ్గురు అధికారులు ఈయన మీద 3 మెన్ కమిటీ వేసి 3 మెన్ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఇచ్చిన దాని ప్రకారం ఏం చేశారంటే దేవాదాయ శాఖ నుంచి ప్రభుత్వానికి సరెండర్ చేయండి, క్రిమినల్ కేసులు పెట్టండి అంటూ కూడా వాళ్ళు రిఫర్ చేయటం జరిగింది. అయితే కాలక్రమేణా ఏం జరిగిందంటే ఈ మొన్నటిదాకా కింది స్థాయిలో ఉన్నటువంటి ఈ రామచంద్రుడు ఒక్కసారిగా కమిషనర్ అయిపోయాడు. అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ అట్లాగే ఉండిపోయారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ విజిలెన్స్ ఎంక్వైరీ కూడా వాళ్ళందరూ పిలవటం జరిగింది. వారందరూ పిలిచినా కూడా వీరు ఈ ముగ్గురు కూడా ఈయనకు వ్యతిరేకంగా కానీ చెప్పడానికి లేని పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఈయన కింద పనిచేస్తున్నారు కాబట్టి ఈ ఉన్నతాధికారి మీద వాళ్ళు అప్పుడు రాసిన రిపోర్టుకి స్టిక్ ఆన్ అయిన పరిస్థితి అయితే లేదు. విజిలెన్స్ రిపోర్ట్ కూడా అప్పుడు ఆ తర్వాత జరిగినటువంటి ఎంక్వైరీ కానీ ఎక్కడా కూడా జరగలేదు. ఎందుకంటే దేవాదాయ శాఖలో విజిలెన్స్కి సంబంధించి కానీ, ఏసీబీ అవినీతికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇతర పొరపాట్లకు సంబంధించి వాటన్నిటినీ పరిష్కరించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సిన అధికారి ఎవరైతే ఉన్నారు అంటే దేవాదాయ శాఖలో అది ఆ శాఖ మొత్తం రామచంద్రుడి దగ్గరే ఉంది. ఆయన మీద ఆరోపణలు వస్తే ఆయనే ప్రభుత్వానికి ఏం చెప్తారు? ఏమీ చెప్పరు. అదే జరుగుతుంది ఇక్కడ కూడా. ఆయన మీద తన మీద ఆరోపణలు ఉన్నాయని చెప్పి తానే పక్క తప్పున వేరే ఎంక్వైరీని అధికారిని వేసుకోవాలి. కానీ ఇక్కడ మాత్రం జరిగింది ఏంటంటే దేవాదాయ శాఖలో వచ్చేటటువంటి అన్ని ఆరోపణలకి కానీ, అన్ని ఏసీబీ కేసులకు కానీ అన్నిటికి కూడా దానికి సంబంధించి పూర్తి స్థాయి బాధ్యతలు ఈ ఎండోమెంట్ శాఖ నుంచి తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయన రామచంద్రుడికే పెట్టుకున్నారు. కాబట్టి ఆ కేసు అనేది తేలనటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తానికి మనం చెప్పుకోదలుచుకుంది ఏంటంటే ఓవరాల్గా హిందూ భక్తులకి సంబంధించినటువంటి దేవాలయాల్ని అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ యొక్క పవర్స్ను పూర్తిగా హరిస్తూ ఒక ప్రైవేట్ బ్యాంకుకు మాత్రమే దీనికి సంబంధించినటువంటి డొనేషన్స్ కావచ్చు, ఇవి కావచ్చు, వీటన్నిటినీ కూడా ఆ దేవాదాయ శాఖ మొత్తాన్ని కూడా ఒక ప్రైవేట్ బ్యాంకుకు అప్పగించేటటువంటి బాధ్యత సదరు అధికారి తీసుకున్నారా అన్నట్టుగా కనపడుతుంది. దాంట్లో భాగంగానే ఈ వివాదాస్పద నిర్ణయం తీసుకున్నారా అనటంలో ఎటువంటి సందేహం లేదు. దీనిపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావచ్చు, నారా Chandrababu Naidu గారు కావచ్చు, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్గా ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి హరి జవహర్ లాల్ కావచ్చు, వీరందరూ కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంటే కనుక మంచిది అనేది అన్ని చోట్ల వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దీని మీద గతంలో దేవాదాయ శాఖ అదేవిధంగా కొన్ని పొరపాట్లు చేసిన సందర్భంలో గతంలోనే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి Pawan Kalyan కూడా చాలా సీరియస్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆయన ప్రత్యేకంగా కూడా ఆ అమ్మవారి గుడికి వెళ్ళి మెట్లు కూడా కడిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే గతంలో తిరుమల లడ్డు వ్యవహారంలో జరిగినటువంటి అన్య మతానికి సంబంధించినటువంటి అదేవిధంగా కల్తీకి సంబంధించినటువంటి అంశం మీద deputy cm pawan kalyan గారు కూడా చాలా రియాక్ట్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా ఎండోమెంట్ యొక్క మిస్టేక్స్ని పూర్తిగా వాటన్నిటి మీద కూడా లోకేష్, మంత్రి Naralokesh గారు కూడా చాలా యాక్టివ్గా రెస్పాండ్ అవుతున్న పరిస్థితి కనపడుతుంది. నిన్న మొన్న కూడా కాశీబుగ్గలో జరిగినటువంటి ఒక ప్రమాదం, ఒక ప్రైవేటు టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్లో జరిగినటువంటి ఘోర ప్రమాదానికి కూడా వెంటనే రియాక్ట్ అయినటువంటి Naralokesh కూడా వెంటనే వెళ్ళి వాళ్ళందరినీ కూడా పరామర్శించడం జరిగింది. వారు వెళ్ళిన 3 రోజులకి ఈ దేవాదాయ శాఖ అధికారులు వెళ్ళారు. ఇది పరిస్థితి. దేవాదాయ శాఖ అధికారులు వెళ్ళి అక్కడ వాళ్ళని పరామర్శించడం జరిగింది. అంటే ఇక్కడ చెప్తుంది అంటే ఈ మంత్రులందరూ కూడా ఖచ్చితంగా ఈ వివాదాస్పద నిర్ణయం మీద పూర్తిగా స్పందించాల్సినటువంటి అవసరం కనపడుతుంది. అదేవిధంగా హిందూ భక్తుల యొక్క మనోధైర్యాన్ని కాపాడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది.